Hi friends, welcome to my channel. Avani విషయంలో పల్లవి చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా పార్వతి ముందు బయటపెట్టిన కమల్, ఊహించని నిర్ణయం తీసుకున్న పార్వతి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రాజేంద్ర ప్రసాద్ తల్లి కూడా అవని మీద నిందలు వేయడానికి పల్లవితో చేతులు కలుపుతుంది. ఇక పల్లవి అయితే అవనిని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి గెంటేయాలని, అక్షయ్ పుట్టినరోజు తను అస్సలు కూడా నవ్వకూడదని, ఏడుస్తూనే ఉండాలని పల్లవి ప్లాన్ చేస్తుంది. తను వేసుకున్న ప్లాన్ ప్రకారమే పార్వతి దృష్టిలో అవని ఆస్తి కోసం తను ఎంతకైనా తెగిస్తుంది అనేగా అపార్థం చేసుకునేలా చేస్తుంది. ఆ రోజు తను ఇచ్చిన డ్రెస్సు వేసుకోలేదని అక్షయ్ని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అక్షయ్ అయితే నువ్వు మంచం మీద పెట్టి వెళ్ళిన డ్రెస్సునే కదా నేను వేసుకున్నానమ్మా అని అక్షయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి నీకు ఇచ్చింది నేను ఈ డ్రెస్ కాదు అని పార్వతి అంటుంది. అప్పుడే అవని అయితే నేనే పెట్టానత్తయ్య ఆ డ్రెస్ని అని అంటూ ఉంటుంది. అవని అసలు నేను ఇచ్చిన డ్రెస్సుని వేసుకోకుండా నువ్విచ్చిన డ్రెస్సు వేసుకోవాలని నేను ఇచ్చిన డ్రెస్సుని తీసేసి ఈ డ్రెస్సుని పెట్టావు కదా అని పార్వతి అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, అసలు నేనెందుకు అలా చేస్తాను, అయినా ఆయన పుట్టినరోజు మీరు చెయ్యాలని అనుకోలేదు కదా, అందుకని నేనే అన్నీ కూడా దగ్గరుండి చూసుకొని ఎటువంటి లోటు రాకూడదని అన్నీ పట్టించుకున్నాను అని అవని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను అక్షయ్ని పట్టించుకోకూడదనుకున్నానా? తన పుట్టినరోజుని జరపకూడదనుకున్నానా? మతుండి ఈ మాట మాట్లాడుతున్నావా? అక్షయ్ అంటే నాకు ప్రాణం. అక్షయ్ కోసం ఉదయమే నిద్ర లేచి అక్షయ్ పనులన్నీ నేనే చూసుకోవాలని అనుకున్నాను. కానీ అప్పటికే నువ్వు పల్లవి చెప్పినా సరే నా మాట బేజేరు చేసి నువ్వే నీ భర్తకి అన్ని పనులు చేసుకున్నావు. ఇప్పుడు డ్రెస్ విషయంలో కూడా అదే చేసావు. అక్షయ్ అవనిలో చాలా మార్పు వచ్చింది. తను నా మాట అస్సలు కూడా వినిపించుకోవడం లేదు. నిన్ను నా నుంచి దూరం చేయాలనుకుంటుంది అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక అక్షయ్ అయితే ఏంటవని ఇదంతా, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఒక్కసారి నీలో ఇంత మార్పు వచ్చింది, అసలు నువ్వు ఇలా ప్రవర్తిస్తావని నేను అనుకోలేదు అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అది కాదండి నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటే ఇక ఆపు, మేమిద్దరం కూడా నీ గురించి చూస్తూనే ఉన్నాము. పార్వతి అక్షయ్ని నువ్వు విడదీయాలని ఎంతెంత కుట్రలు చేస్తున్నావో తెలుస్తూనే ఉంది అని అంటూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే. రే అక్షయ్, పార్వతికి నువ్వంటే ఎంతో ప్రాణంరా, నువ్వెక్కడ దూరం అయిపోతావని రోజు కూడా బాధపడుతూనే ఉంటుంది అని అంటూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే, నానమ్మ అమ్మని నన్ను విడదీయాలంటే ఎవరి వల్ల కాదు, ఒకవేళ అలాంటి ఉద్దేశం ఉంటే నన్ను వదిలి వాళ్లే వెళ్ళిపోతారు తప్ప నేను మాత్రం అమ్మని వదులుకోను, ఈ కుటుంబాన్ని వదులుకోను అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అప్పుడే ఇక అవని లోపలికి వెళ్ళిపోతుంది బాధపడుతూ. అప్పుడే అక్షయ్ అయితే, నువ్వు తననేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదమ్మా, నీకు నేను మాట ఇస్తున్నాను, నీకు దూరంగా నేను ఎక్కడికి కూడా వెళ్ళను అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అవని అయితే రోజు రోజుకి పల్లవి ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. ఈ ఇంటికి నన్ను దూరం చెయ్యాలని ప్రతి ఒక్కరి మనసును కూడా మార్చేస్తుంది. అమ్మలాగా ఎంతో ప్రేమగా చూపించే ప్రేమను చూపించే అత్తయ్య గారు ఈరోజు నన్ను ద్వేషిస్తున్నారు, నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది అవని అయితే. ఇక అవని అలా బాధపడుతూ ఉంటే, అయ్యో అక్క నీకెంత కష్టం వచ్చింది, ఈ కష్టాలన్నీ భరిస్తూ నువ్వు ఇక్కడ ఉండాలా, వెళ్ళిపో అక్క అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. చెప్పాను కదా ఎప్పటికీ కూడా నేను ఇల్లు వదిలి వెళ్ళనని, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకుంటాను అని అవని అయితే చెప్తూ ఉంటుంది. ఇప్పుడు గెలిచావో రేపు గెలుస్తావో నీ గెలుపు అనేది జరుగుతూ ఉంటుంది, కానీ ఏదో ఒక రోజు నువ్వు ఓడిపోక తప్పదు. అప్పుడు అందరి దృష్టిలో నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు బయటపెడితే నిన్ను అందరూ కూడా ఎలా చూస్తారో ఒక్కసారి ఊహించుకో అని అవని అయితే ఊహించని షాకిస్తుంది పల్లవికి. తర్వాత పార్వతి తన గదిలోకి వెళ్ళాక తనకైతే ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే అవతల వైపు నుంచి అక్షయ్ మేనమామ అయితే పార్వతితో మాట్లాడుతూ ఉంటాడు. నేను కొడుకు గాని కొడుకుకి పుట్టినరోజు చేస్తున్నావా చెల్లెమ్మ అని అంటూ ఉంటాడు. ఎవరు నువ్వు అని పార్వతి అయితే షాక్ అయిపోయి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్ మేనమామ అయితే, నేను కొడుకు గాని కొడుకు అక్షయ్ ఉన్నాడే, ఆ అక్షయ్కి కన్న తల్లికి తోడబుట్టిన వాణ్ణి, అక్షయ్కి మేనమామని అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వా, ఎందుకు ఫోన్ చేసావు నాకు అని అడుగుతూ ఉంటుంది. నేను ఎందుకు ఫోన్ చేశాను మీకు చెప్తాను చెల్లమ్మ, కానీ ఇప్పుడు నాకు బాగా అవసరం పడింది, నాకు డబ్బులు కావాలి అని అంటూ ఉంటాడు అక్షయ్ మేనమామ అయితే. అక్షయ్ నీ కొడుకు కాదని ఆ నిజాన్ని నాలోనే దాచుకోవాలంటే నా నోట్లోకి ఒక చుక్క మందు వెళ్ళాలి, అప్పుడు నేను దాచుకున్నది బయటికి రాకుండా ఆ మందు అడ్డుకుంటుంది. ఎప్పుడైతే మందు అయిపోతుందో, మందుకు డబ్బులు లేకుండా పోతాయో అప్పుడు ఆటోమేటిక్గా కడుపులో నుంచి నిజం బయటికి తన్నుకొస్తుంది.
మరి ఇప్పుడు నాకు డబ్బులు ఇస్తావు కదా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా, నీ గురించి నా భర్తతో చెప్తాను అని అంటూ ఉంటే, ఆల్రెడీ నీ భర్త నాకు ఎప్పటి నుంచో డబ్బు ఇస్తున్నాడు, ఇప్పుడు నా ఖాతాలో నువ్వు చేరావు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఎక్కడ నిజాన్ని చెప్పేస్తాడేమని భయంతో పార్వతి అయితే అక్షయ్ మేనమావకి ఇక ఫోన్పేలో డబ్బులైతే కొట్టేస్తుంది. ఇదేంటి ఇన్ని రోజులుగా లేంది ఇప్పుడు ఈ నిజం బయటపడుతుందని నాకింత ఆందోళనగా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పార్వతి అయితే అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అవని బాధపడడం చూడలేని తన కూతురు అయితే వాళ్ళ నానమ్మ దగ్గరికి వస్తుంది. ఇక వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, నానమ్మ అమ్మ తప్పేమీ లేదు, నేనే నాన్నని చేత ప్రామిస్ చేయించుకొని ఈరోజు అమ్మ నీ పనులన్నీ కూడా చేస్తుంది అని చెప్పాను. అప్పుడే అమ్మ నాన్నకి అన్నీ కూడా దగ్గరుండి చూసుకొని అన్ని పనులు చేసింది అని చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కమలైతే వస్తాడు. బాలవాక్కు బ్రహ్మవాక్కు అని అంటూ ఉంటారు. పిల్లలు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పరమ్మా, కానీ ఇప్పుడు ఇదంతా కూడా చూస్తూ ఉంటే అవని వదిన్ని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అసలు అవని వదిన ఎటువంటి తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు కమల్ అయితే. తను నీ భార్యని అవమానిస్తూ ఉంటే నీకు బైకు కొనివ్వకుండా డబ్బులు ఉంచుకొని కూడా డబ్బులు లేవని చెప్పినా మీ వదిన్ని ఇంకా వెనకేసుకొస్తున్నావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. అప్పుడే కమలైతే ఆ రోజు వదిన చెప్పింది నిజమే, లాకర్లో డబ్బులు లేవు, మరి లాకర్లో మరి నేను చూసినప్పుడు డబ్బులున్నాయి కదా, నీ కళ్ళ ముందే కదా డబ్బులు తీశాను అని పార్వతి అంటుంది. లేదు మమ్మీ, అసలు లాకర్లో డబ్బులు ఎవరు తీశారో ఎవరు పెట్టారో తెలుసా? పల్లవి. పల్లవియే లాకర్లో డబ్బులు పెట్టి అవని వదిని నువ్వు అపార్థం చేసుకునేలా చేసింది. అంతేకాదు అసలు అవని వదినికి ఈరోజు నువ్వు అక్షయ్ అన్నయ్య పనులు చేస్తావని అస్సలు కూడా తెలీదు. నువ్వు అన్నయ్యని పుట్టినరోజు ఏదీ కూడా చెయ్యనన్నావని, అందుకని అన్నయ్యకి ఏ లోటు రాకూడదని తను దిగింది. అది కూడా పల్లవి ఆ నానమ్మ ఇద్దరూ కూడా కూడబలుక్కొని చేసిన కుట్రే అని సాక్ష్యాలతో సహా మొత్తం అన్నిటినీ కూడా పార్వతి ముందు బయటపడతాడు. అది చూసి పార్వతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. నా కోడల్ని నేను ఎన్నెన్ని మాటలు అన్నాను, తనని నేను చాలా బాధ పెట్టాను అని పార్వతి అయితే అవని దగ్గరికి వెళ్తుంది. ఇక అవని దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు అవని అని అంటూ క్షమాపణ అడుగుతుంది. అదేంటత్తయ్య మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని అవని అడుగుతూ ఉంటే, అవునమ్మా నేను చాలా పెద్ద తప్పు చేశాను, చెప్పుడు మాటలు విని నిజాలు తెలుసుకోకుండా నేను నీతో దురుసుగా ప్రవర్తించాను, అందుకే క్షమాపణ అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడు ఇక అక్కడికి వస్తుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే అలాగే పల్లవి ఇద్దరూ కూడా వస్తారు. ఇక ఇద్దరూ కూడా వచ్చిన తర్వాత అప్పుడే ఇక పల్లవి అయితే, అదేంటత్తయ్య అసలు మిమ్మల్ని అవమానిస్తుంది, తనని మీరు క్షమాపణ అడుగుతారేంటి అని పల్లవి అడుగుతూ ఉంటుంది. అప్పుడే పల్లవి చంప పగలగొట్టి, నోర్ముయ్, నువ్వేం చేశావో నాకు తెలియదనుకుంటున్నావా అని పల్లవికి షాక్ ఇస్తుంది పార్వతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.